ఎలా మాట్లాడాలి? బాగా చూడండి. డబ్బుతో ఎలా మాట్లాడాలి, డబ్బును ఏ రకంగా పట్టుకోవాలి, డబ్బును ఎలా లెక్క పెట్టాలి? వింటున్నారా మిత్రమా? డబ్బుతో ఎలా మాట్లాడాలి, లక్ష్మీదేవిని మన జీవితంలోకి ఎలా మనం రప్పించుకోవాలి? వింటున్నారా? లక్ష్మీదేవి మనకు జీవితంలో ధారాళంగా అద్భుతంగా అద్భుతంగా మన జీవితంలోకి లక్ష్మీదేవి రావాలి అంటే అమ్మతో ఎలా కనెక్ట్ అవ్వాలి? లక్ష్మీదేవి అంటే డబ్బు. డబ్బుతో ఎలా కనెక్ట్ అవ్వాలి? డబ్బుతో ఎలా మనం డబ్బుతో ఎలా మాట్లాడాలి? డబ్బును మన వంక, మన డబ్బు మన ఒక స్వరూపాన్ని, మనం డబ్బును ఇష్టపడుతున్నాం కానీ డబ్బు కూడా మనల్ని ఇష్టపడాలి కదా. పరస్పర ఇష్ట ఇష్టాలు ఉన్నప్పుడే మన దగ్గర డబ్బులు వస్తాయి. కాబట్టి ఈ డబ్బుతో ఎలా మాట్లాడాలి, డబ్బును ఎలా ఆకర్షించాలి, మీకున్న అన్ని సమస్యలు మిత్రమా, నీ దగ్గర ఇవాళ డబ్బు లేకుంటే, నేను చెప్తున్నాను, డబ్బు లేకుంటే నిన్ను ఎవరు గౌరవించరు. నీ భార్య కానీ, నీ పిల్లలు కానీ, నీ బంధుమిత్రులు కానీ, నీ శ్రేయోభిలాషి ఎవరైనా నీ దగ్గర డబ్బు ఉంటేనే, నీ దగ్గర డబ్బు ఉంటేనే నీకు గౌరవం, పరువు, మర్యాద నలుగురిలో గౌరవిస్తారండి. అదే డబ్బు లేకుందనుకో, డబ్బు లేదనుకో, నేను ఎవ్వడు లెక్క చేయరు. నీకు ఎంత స్కిల్ ఉన్నా, నువ్వు ఎంత